ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. ఇందులో మనం 4 శ్లోకాలు చదువుకున్నాము. ఈరోజు 5, 6 చదువుకుందాం. ఋషిభిర్బహుధా గీతం ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదైశ్చైవ బ్రహ్మసూత్రపదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః హేతుమద్భిర్వినిశ్చితైః. ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః. ఋషిభిః బహుధా గీతం, ఋషుల ద్వారా. ఇక్కడ గీతం అని అంటే పాడబడినవి అని అర్థము. కానీ వాళ్ళు ఈ ఏవైతే మనం వేదాల్లో కానీ చూస్తామో అవన్నీ కూడా ఛందస్సుతో ఉంటాయి. సో ఛందస్సుతో ఉంటాయి కాబట్టి అవి స్వరబద్ధంగా లయబద్ధంగా ఉంటాయి, అంటే పాడడానికి వీలుగా ఉంటాయి అన్నమాట. పాడటం అంటే మనం ఇప్పుడు పాటలు పాడినట్టు కాకుండా వాటికంటూ ఒక స్వరం అనేది ఉంటుంది. ఆ రకంగా ఇప్పుడు వేదాలు మీరు ఏదైనా వేదమంత్రం వింటుంటే ఎలా ఉంటుంది? అది మామూలు పాట పాడినట్టుగా ఉండదు, దానికంటూ ఒక ప్రత్యేకమైన స్వరం అనేది ఉంటుంది. అలా అలా ఎంతో మంది ఋషులు ఈ దేని గురించి గీతం ఛందోభిర్ వివిధైః పృథక్, వివిధమైన ఛందస్సులతో వివిధమైన మంత్రాలు లేదా వాళ్ళు ఎన్నో గ్రంథాలని రచించారు. పృథక్, పృథక్ అన్నా కూడా వేరు వేరుగా అని. ఇవన్నీ దేని గురించి? క్షేత్రం గురించి, అలాగే క్షేత్రజ్ఞుడి గురించి, ప్రకృతి పురుషుడు అని కూడా మనం అనుకోవచ్చు. అయితే వీటన్నింటిలో బ్రహ్మసూత్ర పదైశ్చైవ, బ్రహ్మసూత్రంలో ఏవైతే సూత్రాలు చెప్పబడినవో అవన్నీ హేతుబద్ధంగా, అంటే మనకి ఏదైనా విషయం చెప్తే సంపూర్ణంగా అర్థం కావాలి.
ఎందుకు, ఎలా అనేది మనకు ఒక నిరూపణ ఉండాలి. దానికి ఆ విషయానికి తల తోక అనేది ఉండాలి. అర్థం పర్థం లేకుండా ఉండకూడదు కదా. ఏదైనా ఒక సిద్ధాంతాన్ని ప్రబోధించినప్పుడు ఈ క్షేత్ర క్షేత్రజ్ఞుడి గురించి మనకి బ్రహ్మసూత్రాల్లో హేతుబద్ధంగా ఉంటుంది. అంటే కొంచెం మన బుద్ధిని పెట్టి బాగా దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే గనక అది మనకు సంపూర్ణంగా అర్థమవుతుంది. అలా హేతుబద్ధంగా లాజిక్ తో ఉంటుందని అర్థం. వినిశ్చితైహి నిశ్చయాత్మకంగా ఉంటుంది. అంటే కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేసేలాగా ఉండదన్నమాట. హేతుబద్ధంగా సంపూర్ణంగా మనకు అర్థమయ్యేలాగా లాజికల్ గా దీని గురించి చెప్పబడింది. ఎందులో? బ్రహ్మసూత్రాల్లో. బ్రహ్మసూత్రాలు అనేవి వేదాంతానికి సంబంధించినవి. ఇక్కడ ప్రకృతి పురుషుడు గురించి కానీ లేదా క్షేత్ర క్షేత్రజ్ఞుడు అంటే ఏమిటి, దాని గురించి అంతా వివరణ అంతా దీంట్లో ఉంటుంది అని చెప్తున్నాడు కృష్ణుడు. తర్వాత శ్లోకం 6వ శ్లోకం. మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ. మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ. ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియ గోచరాః. ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియ గోచరాః. మహాభూతాని అహంకారో బుద్ధిః అవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచ చ ఇంద్రియ గోచరాః. విడదీస్తే పంచ చ ఇంద్రియ గోచరాః, కలిపినప్పుడు పంచచేంద్రియ గోచరాః, చేంద్రియ అని వస్తుంది. ఇవన్నీ ఏంటి అసలు, ఈ లెక్క ఏంటి అనేది మీరు ఒకసారి వాట్సాప్ లో గ్రూప్ లో నేను పంపించాను. ఇవన్నీ 24 తత్వములు ఈ ప్రకృతిలో ఉండేవి, ప్రకృతిలో ఉండేవి. అవేమిటి అని అంటే ఫస్ట్ మనము మనకు కన్ఫ్యూజన్ లేకుండా చూద్దాం. పంచమహాభూతాలు, మహాభూతాని అని ఉంది కదా, అవి మహాభూతాలు. మహాభూతాలు ఎన్ని అని అంటే అందరికీ తెలిసిన విషయమే, పంచభూతములు అని అంటాం మనము. పంచ అంటే 5, మహాభూతాని. ఆ తర్వాత ఇంద్రియాణి దశైకం, ఇంద్రియాణి దశైకం. ఈ అహంకారం, బుద్ధి, అవ్యక్తం ఒకసారి కొంచెం పక్కన పెట్టి మిగతా చూద్దాము. ఇంద్రియాణి దశైకం, ఇంద్రియాలు దశైకం, దశైకం అంటే 11, ఏకాదశ అని. అవి ఎలా 11 అయ్యాయి అంటే 5 జ్ఞానేంద్రియాలు ఏంటవి? చెవులు, కళ్ళు, నాలుక, చర్మము, ముక్కు. ఇవి 5 జ్ఞానేంద్రియాలు. మళ్ళీ 5 కర్మేంద్రియాలు. కర్మేంద్రియాలంటే కంఠము, అంటే మనం మాట్లాడుతున్నాం కదా, వాక్ అంటారు. మనం మాట్లాడడానికి కావాల్సిన కంఠము, చేతులు, కాళ్ళు, జననాంగము మరియు గుదస్థానము, మలద్వారము. ఇలా 5 కర్మేంద్రియాలు ప్రతి మనిషికి, ప్రతి జీవికి ఉండాల్సినవి ఇవి కర్మేంద్రియాలు. ఒక మనిషి పని చేయాలంటే కాళ్ళు, చేతులు, మనం మాట్లాడడానికో గొంతు, ఇవన్నీ అవసరమే కదా. అలా కర్మేంద్రియాలు. దశైకం అన్నారు. మరి ఇవి దశ 5 5 10 అయ్యాయి. ఇంకొకటి ఏంటి అంటే మనస్సు. మనస్సు అనేది కూడా ఇంద్రియాల కిందకే వస్తుంది. కానీ దాని ప్రత్యేకత ఏంటంటే అది ఉభయేంద్రియం. ఈ జ్ఞానేంద్రియాలకి కర్మేంద్రియాలకి మధ్యలో ఉంటుంది, అది ఒక వారధిలాగా. కాబట్టి మనస్సు అది పక్కన పెట్టి ఇంకా పంచచేంద్రియ గోచరాహ అన్నారు కదా. పంచచ ఇంద్రియ గోచరాహ, ఇంద్రియాల ద్వారా మనం గ్రహించేవి ఏంటి? చెవుల ద్వారా మనం ఏం చేస్తాము? వినికిడి అంటే శ్రవణం అనేది చేస్తాము. తర్వాత ఇక్కడ పంచ తన్మాత్రలు అని ఉంది నేను పంపించిన మెసేజ్ లో, టెక్స్ట్ లో. తన్మాత్రలు అంటే ఇంద్రియ గోచరాలు అని, ఇంద్రియాల ద్వారా మనం గ్రహించేవి. రుచి అని ఉంది, రుచి నాలుక ద్వారా గ్రహిస్తాం, స్పర్శ చర్మం ద్వారా గ్రహిస్తాం, వాసన ముక్కు ద్వారా, దృష్టి కళ్ళ ద్వారా, మరియు శబ్దము మనం చెవుల ద్వారా గ్రహిస్తాం. ఇలా ఈ ఐదింటిని తన్మాత్రలు అని అంటారు. వీటన్నింటిని తన్మాత్రలు లేదా ఇంద్రియ గోచరములు అని అంటారు. ఇప్పుడు లెక్క పెట్టండి. పంచమహాభూతాలు 5, పంచ తన్మాత్రలు 5, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, ఇవన్నీ 20 అయ్యాయి. ఆ తర్వాత ఇంద్రియాలతో పాటు ఇంకొక ఇంద్రియం ఉంది కదా, మనస్సు అనేది, అదొకటి 21, బుద్ధి 22, అహంకారం 23, ఈ ప్రకృతి అవ్యక్తం అని ఇచ్చారు. ఇక్కడ శ్లోకంలో ఏం చెప్పారు? ప్రకృతి అని ఇవ్వలేదు, ప్రకృతిని ఇంకో రకంగా ఇచ్చారు. మహాభూతాన్యహంకారో బుద్ధి అవ్యక్తమేవచ, ఈ అవ్యక్తం అనేదే ప్రకృతి. కాబట్టి ఇవన్నీ ఎన్నయ్యాయి? 24 తత్వాలు అయ్యాయి. ఈ 24 తత్వాలే. క్షేత్రం అంటే ఏంటంటే 24తో కూడుకున్నదే క్షేత్రము. మన శరీరాన్ని ఒకసారి గమనించండి, క్షేత్రం అంటే శరీరమే కదా. ఇవన్నీ మనకు ఉన్నాయా లేదా? ఇవన్నీ ఉంటేనే మనం జీవించగలుగుతాము. మహాభూతాలు అంటే ఏంటి? మన శరీరంలో ఏదైతే చర్మం లాగా గట్టిగా ఉంటుందో అదంతా పృథ్వీ.
అలాగే మన శరీరంలో ఉన్న రక్తము, లాలాజలము, తర్వాత అంతే, లాలాజలము, రక్తము, కండ్లలో నుంచి వచ్చే నీరు, ఇవన్నీ ఉంటాయి కదా లిక్విడ్ లాగా, ఇదంతా నీరు. నీరు అనే మహాభూతం. అగ్ని మన శరీరంలో ఉండే ఆ టెంపరేచర్ ఏదైతే ఉందో, ఉష్ణోగ్రత, అది అగ్ని. ఆ తర్వాత ఆకలి, ఆకలి కూడా మనకి మంట పుట్టిస్తుంది కదా, అదేమిటి? అగ్నితత్వం వల్లనే మనకు ఆకలి వేస్తుంది. ఆ తర్వాత మనం తిన్న ఆహారం కూడా పచనం అవుతుంది. మనం వంట చేయాలంటే ఏం కావాలి? అగ్ని కావాలా వద్దా? అలాగే మన శరీరంలో మనం తీసుకున్న ఆహారం అది అరగాలన్నా అగ్ని కావాలి. దాన్ని మనం జఠరాగ్ని అంటాము. అలా జఠరాగ్ని రూపంలో మనకి అగ్ని ఉంది. చూపు కూడా అగ్నియే, చూపు. అలాగే మనలో ఉన్న క్రోధము అనేది కూడా అగ్నియే. అంటే అగ్ని అనేది డైరెక్ట్ మనకి బయట కనిపించే అగ్నిలాగా లోపల ఉండదు, అది రకరకాలైన రూపాల్లో, రూపాంతరాల్లో ఉంటుంది శరీరంలో. ఆకలి రూపంలో, కొన్నిసార్లు మానసికమైన ఉద్వేగాల రూపంలో, అంటే కోపం, క్రోధాగ్ని అని అంటారు అందుకే. ఓకే. తర్వాత వాయువు, మనం పీల్చుకునే గాలి, శ్వాస, అది వాయువు. అలాగే మన శరీరంలో జరిగే అన్ని మూవ్మెంట్స్ ఏవైతే ఉంటాయో, కదలికలు, కదలికలు కూడా వాయువే. ఆకాశం, మన పొట్టలో ఏమి మనము ఆహారం తీసుకోకపోతే పొట్టలో ఏముంటుంది? ఖాళీ ప్రదేశం ఉంటుంది కదా, ఆ ఖాళీ ప్రదేశాన్ని ఆకాశం అంటాం. చెవిలో కూడా ఖాళీ ప్రదేశం ఉంటుంది, ముక్కులో, ముక్కు రంధ్రాల్లో, నోటిలో, ఇవన్నీ ఏంటి? ఖాళీ ప్రదేశాలు, క్యావిటీస్ అంటారు వీటన్నింటినీ కూడా. ఇవన్నీ ఏంటి? ఆకాశం. మనం ఏదైనా అందులో నింపితేనే అవి నిండుతాయి, లేదంటే అవి ఖాళీగానే ఉంటాయి. అలా చూడండి, మహాభూతాలు మన శరీరంలో ఉన్నాయా లేదా? ఉన్నాయి. తర్వాత ఇంద్రియాలు ఉన్నాయి, కళ్ళు, ముక్కు, చెవి, నాలుక, చర్మం ఉన్నాయి. కర్మేంద్రియాలు, కాళ్ళు, చేతులు అన్నీ ఉన్నాయి. మనస్సు ఒకటి ఉంది, ఆలోచనలు చేస్తూ ఉంటుంది. బుద్ధి ఒకటి ఉంది. బుద్ధి అంటే ఏంటి? మనం చేసే ఆలోచనలు కరెక్టా రాంగా అని మనకి ఎప్పుడు చెప్తూ ఉంటుంది. దాన్ని మనం బుద్ధి అంటాము. అలాగే కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి కదా మనకి, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా, అవి కూడా బుద్ధి కిందకే వస్తాయి. బుద్ధి చేసే పనులు అవన్నీ. అహంకారం, అహంకారం అంటే పొగరు ఇలా కాదు. అహంకారం అంటే నేను అనే భావన. ఇప్పుడు ఎవరైనా తన్మయి అని పిలిచారు, అప్పుడు ఎవరు పలుకుతారు? మనందరం పలుకుతామా? ఎవరైనా అన్మ్యూట్ చేసి చెప్పండి అని అంటారా? లేదు. తన్మయే తను అన్మ్యూట్ చేసి చెప్పండి అని అంటుంది.
అంటే ఏంటి ఇక్కడ? ఎవరిది వాళ్ళకి ఒక అహం. అహం అంటే ఏంటి? నేను, నా పేరు ఇది, నేను ఇది చదువుతున్నాను, నేను ఇక్కడ ఉంటాను అనే అహంకారం అనే భావన ఒకటి ఉంది కదా. ఇది నాది, ఇది నేను అనే ఒక భావన. సో అది ఇంకెవరినో పిలిచినప్పుడు మనం ఆ చెప్పండి అని అనము, ఎందుకంటే ఆ పేరు మనది కాదు అనే అహంకారం కూడా మనకుంది. ప్రకృతి, ఈ ప్రకృతి కిందికే ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి ఉద్భవించాయంటే ప్రకృతి నుండి ఉద్భవించాయి. కాబట్టి ఇది మన స్వరూపం, ఇది క్షేత్రం యొక్క స్వరూపం. శరీరంలో ప్రతి ఒక్క జీవికి ఉండే స్వరూపం ఇది. రైట్, ఒక్కసారి రెండు శ్లోకాలు చదువుతాను. ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియ గోచరాః. నెమ్మదిగా చదవండి, ఒత్తులు దీర్ఘాలు చాలా ఉన్నాయి. మహాప్రాణాలు అల్ప ప్రాణాలు చూసుకుంటూ చదవండి. మహాప్రాణాలు ఎక్కువగా ఉన్నాయి ఇందులో. ఛందోభిర్ వివిధైః పృథక్ చూడండి చాలా వచ్చాయి కాబట్టి నిదానంగా జాగ్రత్తగా చదవండి. హరే కృష్ణ.